నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనం చాలా రోజుల తర్వాత లైవ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైవ్ని లైక్ చేయండి, సరేనా? సో గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. టుడే మన లైవ్లోకి వచ్చేసి పెస్ట్కి సంబంధించి కొన్ని టిప్స్ అనేవి నేను మీతో షేర్ చేస్తాను. సో ఆల్రెడీ అవి మన ఛానల్లో వీడియోస్ రూపంలో, షార్ట్స్ రూపంలో, లైవ్స్ రూపంలో మీకు అందుబాటులోనే ఉన్నాయి. ఇంకా న్యూ విజిటర్స్ కోసం ఈరోజు లైవ్లో పెస్ట్కి రిలేటెడ్ మొత్తం అంటే టోటల్గా పెస్ట్కి సంబంధించి ఇప్పుడు ప్రెసెంట్ అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. మిల్లీ బగ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. నేను చూశాను వేరే చోట. సో వాళ్ళందరూ కూడా టిప్స్ అనేవి చెప్పమని చెప్పారు. సో దానికోసం నేను లైవ్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో మిల్లీ బగ్స్కి రిలేటెడ్ ఇన్స్టెంట్ రిలీఫ్ కోసం తొందరగా పోవడానికి మన మొక్కలలో ఎటువంటి పెస్ట్ అంటే మిల్లీ బగ్స్ అనే కాదు, వేరే టైప్ ఆఫ్ పెస్ట్ ఏదైనా అటాక్ అయినా అవ్వని వాటన్నిటిని కూడా మనం తొలగించుకునే విధంగా ఈరోజు కొన్ని టిప్స్ అండ్ టిప్స్ అంటే ఫెర్టిలైజర్స్ రిలేటెడ్ అనేది మనం ఏం యూజ్ చేయాలి, ఏం యూజ్ చేయకూడదు, దాని గురించి మనం మాట్లాడుకుందాము. సో చాలామంది లైవ్ని విజిట్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో లైక్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఫర్దర్గా నేను లైవ్స్ చేయడానికి కానివ్వండి సపోర్ట్ అనేది ఉండాలి కదా. సో లైక్ చేయండి, అందరూ లైవ్ని విజిట్ చేయండి. విజిట్ చేసిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మన ఫ్లవర్స్ అన్నీ కూడా ఇక్కడ ఇంటి దగ్గర ఒకళ్ళు అడగడం జరిగింది. సో వాళ్ళు టుడే థర్స్డే అనేసి పూజకి కావాలి అని చెప్పారు. సో మార్నింగ్ కావాలి, కొంచెం ఇవ్వండి ఫ్లవర్స్, మందారం ఫ్లవర్స్ అనేసి అడగడం జరిగింది. సో నేను టుడే లైవ్ ప్రిపేర్ చేయాలి, మీ అందరికీ చూపించాలి అని నేను అనుకున్నాను. బట్ మన ఫ్లవర్స్ ఇలా యూజ్ అవ్వడం కూడా చాలా మంచిది కదా. సో అందుకనేసి ఫ్లవర్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ తీసేసాను. మరి 1, 2 లేకపోతే బాగోదు నాకు అసలు. అందుకనేసి నేను ఈ 2 ఫ్లవర్స్ అండ్ సమ్ ఆ ఫ్లవర్ అనేది పెట్టడం జరిగింది. సో ఇలా మా ఇంటి దగ్గర ఫ్లవర్స్ వచ్చినప్పుడు ఇలా షేర్ చేసుకోవడం అంటే ఇప్పుడు చూడడానికి ఫ్లవర్స్ లేకపోయినా సో అదొక హ్యాపీనెస్, వాళ్ళకి ఒక విధంగా హెల్ప్ అవుతుంది అనేసి. సో ఓకేనా? సో అలా ఇచ్చేయడం జరిగింది. ఈ 3 ఫ్లవర్స్ అనేది ఉంచాను.
ఓకేనా? సో మనము మిల్లి బక్స్ గురించి మాట్లాడుకుందాము. అంటే పెస్ట్ని తొలగించే ప్రాసెస్ ఎలా చేస్తారు అనేది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కడైనా కానివ్వండి కొంచెం పెస్ట్ కనిపించినా వెంటనే దాన్ని తీసేసేయండి.
वो डॉल ही है ना।
లైవ్ చల్తా హై, బాద్ మే బాత్ కర్. అబ్బా పిల్లలు, ఇక్కడ పిల్లలు సో చాలా గోలగోల ఉంటుంది. సో వాళ్ళు చూసుకోలేదు నేను లైవ్ తీస్తున్నాను అనేసి పిలిచేశారు.
दीदी वो डॉल ही हमारा दे डालो, ऊपर डालो। दीदी मैं आना नहीं तो।
ऐसा वेस्टेज डालो नको, झाड़ा है नी, इधर ले ले जाओ. సో ఇక్కడ పిల్లలందరూ కూడా వేస్టేజెస్ ఇలా వేసేస్తూ ఉంటారు. చూడండి, నేను చాలా సార్లు చెప్పాను వీళ్ళకి ఇలా వేయకండి, చెట్లు ఉన్నాయి కదా అనేసి. సో పిల్లలు మాట వినరు కదా. చూసారా, అక్కడ దాకా కూడా వచ్చున్నాయి.
ए तस्कीन हम तस्कीन दीदी।
సో మనము లైవ్లో ఏం మాట్లాడుకుంటున్నాము, మిల్లి బాక్స్ గురించి కదా. ఎక్కడైనా మీరు పెస్ట్ అటాక్ కొంచెం చూసినా కానివ్వండి పిన్ చేసేసేయండి దానికి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు మనకి ఎల్లో లీవ్స్ అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయి. సో అవి చూసిన వెంటనే తీసేయండి. అండ్ మీకు వీడియోలో చాలా సార్లు చూపించడం జరిగింది నేను.
दीदी लाइव नहीं, दीदी लाइव नहीं रखे तो।
ఐసా డిస్టర్బ్ కర్తే హతే. సో డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, లైవ్లే కదా తీస్తుంది అది ఇది అనేసి. సో కొంచెం డిస్టర్బెన్స్ అయితే నేను కొంచెం ప్రాబ్లం అయిపోతూ ఉంటుంది నాకు ఇలా మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటే. సో అందుకే నేను చాలా జాగ్రత్తగా ఎవ్వరు లేని టైంలో మొత్తం కూడా చేసేస్తూ ఉంటాను. బట్ ఈ పిల్లలు ఇలానే డిస్టర్బెన్స్ అయితానే ఉంటుంది. సో మనం ఇంకా ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా ఒక ఫ్యూ మినిట్స్ చేసేసుకుందాము. ఇట్లానే అల్లరి చేసేస్తూ ఉంటారు. So few minutes live continue చేసుకుందాము ఆ టిప్స్ అనేవి మీ దగ్గరికి వచ్చేంత వరకు. ఓకేనా? సో ఎక్కడైనా మీకు పెస్ట్ అటాకింగ్ అలా చూసుకున్నప్పుడు వెంటనే తీసేసేయండి. ఆ పెస్ట్ని అలానే ఉంచేయొద్దు. ఓకేనా? సో ఏంటి, ఒక్క పురుగే కదా, ఒక్క మిల్లి బగ్గే కదా మనకి కనిపిస్తుంది.
వదిలేద్దాం అనేసి అలా తీసేసుకున్నాం అనుకోండి, అలా ఉంచేసినట్లయితే మనకి ఎక్కువ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటది. సో నేను చాలా వీడియోస్లో మీకు షేర్ చేస్తున్నాను. సో కాబట్టి దాన్ని మీరు అవాయిడ్ చేయొద్దు, ఓకేనా? సో అవాయిడ్ చేయకుండా చూసిన వెంటనే తీసేసేయండి. ఎక్కువ పెస్ట్ మిల్లీ బగ్స్ ఎక్కువ అటాకింగ్ ఉన్నప్పుడు మనకి మూడే మూడు ఇంగ్రీడియంట్స్ మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేసేసుకుంటాము కాబట్టి ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్. ఆ 3 ఇంగ్రీడియంట్స్లోనే మనకి ఎక్కువ పర్సంటేజ్ పూర్తిగా తొలగించే విధంగా అందులో గుణాలు అనేవి ఉండడం జరుగుతాయి మొక్కలలో పెస్ట్ని తొలగించే విధంగా, ఓకేనా? సో అవి వచ్చేసి మనకి నేను ఎక్కువగా యూజ్ చేసేది, నేను ఎక్కువగా వీడియోస్లో మీకు చూపించేది, దానివల్ల రిజల్ట్ ఎక్కువగా వచ్చినవి కూడా మీకు వీడియోస్లో ఉన్నాయి. సో అవి వచ్చేసి వెల్లుల్లి అండి, వెల్లుల్లి, పసుపు, ఇంకా దాన్ని ఏమంటారు, కుంకుడుకాయలు. సో ఈ 3 ఇంగ్రీడియంట్సేనండి మెయిన్ ఇంపార్టెంట్. ఈ 3 ఇంగ్రీడియంట్స్కి మించి వేరే ఇంగ్రీడియంట్స్ అనేవి ఏమీ లేవు మన మొక్కలలో వచ్చే పెస్ట్ని తొలగించడానికి, ఓకేనా? సో 3 ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసి ఇవ్వచ్చు, లేదా 3 ఇంగ్రీడియంట్స్ని 3 టైప్స్ ఆఫ్ ఫెర్టిలైజర్స్గా అంటే పెస్టిసైడ్స్గా ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఇచ్చేసేయచ్చు, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నార్మల్గా ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, కొంచెం తడిదనం ఎక్కువగా ఉంటా ఉంటుంది. 2 డేస్ అలాగా కొంచెం చాలా లైట్గా పడిందండి మా ఊర్లో అయితే. సో వేరే వేరే ఊర్లో అయితే ఎక్కువగా పడుతున్నాయని చెప్తున్నారు, బట్ చాలా లైట్. ఎలా అంటే ఒక 1 డే వాటరింగ్ చేసే ప్రాసెస్ తగ్గించే విధంగా అంత మాత్రమే పడుతున్నాయి, హెవీగా అయితే లేదు. సో కొంచెం తడిగా ఉన్నప్పుడు ఫంగస్ అటాక్ అవ్వడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అందుకనేసి పసుపుని మీరు 1 టీ స్పూన్ లేదా 1 టేబుల్ స్పూన్ పసుపు తీసేసుకోండి. దాన్ని ఆర్గానిక్గా తీసుకోండి. పసుపు కొమ్ములతో మనం ప్రిపేర్ చేసేస్తాం కదా పసుపు, అది ఎక్కువ యూజ్ చేయండి. దాన్ని వాటర్లో యాడ్ చేసేసి, క్వాంటిటీ ఏం లేదండి, మీరు పర్టిక్యులర్గా క్వాంటిటీ తీసేసుకోవాలి అనేది ఏమీ లేదు. ఇది ఫుల్లీ ఆర్గానిక్ కాబట్టి క్వాంటిటీ ఎక్కువైనా తక్కువైనా నో ప్రాబ్లం, సరేనా? సో వాటర్లో యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. ఎక్కడైతే మీకు పెస్ట్ అటాకింగ్ ఉందో అక్కడ హ్యాండ్తో రఫ్ చేసేస్తా మీరు ఆ పెస్ట్ని తొలగిస్తా ఆ వాటర్ని యాడ్ చేయండి. మామూలుగా వాటర్ని కొట్టడం అలా కాకుండా హ్యాండ్తో రఫ్ చేయండి. రఫ్ చేసినప్పుడే అవి పూర్తిగా తొలగిపోతాయి. ఎక్కడన్నా మనకి ఇలా లోపలికి ఉండడం పెస్ట్ అవి మనకి కనిపించవు కదా మనం స్ప్రే చేసే ప్రాసెస్లో ఉన్నప్పుడు. సో అందుకనేసి చూసుకొని హ్యాండ్తో రబ్ చేసేసుకుని చేసుకుంటే మీకు 1 డేలో టోటల్గా ఏవైతే పెస్ట్లు ఉన్నాయో అది మొత్తం పూర్తిగా తొలగిపోవడం జరుగుతాయి. సేమ్ ప్రాసెస్ మీరు కుంకుడుకాయ రసంతో ప్రిపేర్ చేయొచ్చు. జస్ట్ 5 కుంకుడుకాయలు లేదా హెవీగా ఉన్నట్లయితే ఒక 10 కుంకుడుకాయలు, దానికి మించి ఇంకా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. చాలామంది సోపు, డిష్ వాష్ అలాంటివన్నీ యూజ్ చేస్తారు. సో వాటికన్నా మనకి కుంకుడుకాయలు అనేవి చాలా ఆర్గానిక్, మన మొక్కలకి ఎక్కువ ఎక్కువ బెనిఫిట్స్ని అందివ్వడం అండ్ ఎక్కువ సార్లు పెస్ట్ అటాక్ కాకుండా చూసుకోవడానికి చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఓకేనా? సో అందుకనేసి కుంకుడుకాయలు నేను ఎక్కువ యూజ్ చేసేది. దాన్ని హాట్ వాటర్లో నానబెట్టేసేయండి. ఆ చెత్త మొత్తం కూడా తీసేసి సేమ్ క్వాంటిటీ అవసరం లేదు, ఎంతైనా మీ మొక్కలకి ఎంత కావాలి అంటే హెవీగా కావాలి అనుకున్నారనుకోండి, ఆ ఫ్లేవర్ అనేది హెవీగా మన మొక్కలలో పురుగులకి కావాలి అనుకున్నట్లయితే మీరు సో క్వాంటిటీ అనేది తక్కువ చేయండి. సో 1 లీటర్ 2 లీటర్స్ అలా, కొంచెం తక్కువే కావాలి అనుకుంటే ఒక 5 లీటర్స్ అలా యాడ్ చేసేసి మీరు ఇచ్చేసేయండి. సరేనా? నెక్స్ట్ వచ్చేసి సో నాకు వెనకాల చాలా డిస్టర్బెన్స్ ఉందండి, నేను మాట్లాడలేకపోతున్నాను. వాళ్ళు గుసగుసలు చేసుకుంటున్నారు నేను లైవ్ తీస్తూ ఉంటే. సో కొంచెం నేను ఎన్ని వీడియోస్ తీస్తూ ఉన్నా ఎవరైనా ఉంటే నాకు కొంచెం మాట్లాడడానికి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అందుకే ఈ లైవ్లో కూడా మనం చాలా రోజుల నుంచి తీసుకోలేదు. చాలా మంచిగా మనం లైవ్ అనేది చేసుకుందాం అనుకున్నాను, బట్ చాలా అంటే తడబాటు రావడం జరుగుతూ ఉంది. సో అండ్ ఫైనల్ వచ్చేసి మనకి వెల్లుల్లి. అండ్ ఇందులో వచ్చేసి వేపాకు కూడా యాడ్ చేయొచ్చండి. వేపాకుని కూడా సేమ్ మీరు వేపాకుల్ని తీసేసుకొని గ్రైండ్ చేసుకొని వాటర్లో యాడ్ చేసేసి స్ప్రే చేయొచ్చు, సాయిల్ భాగంలో ఇవ్వచ్చు, షవర్ ప్రాసెస్ చేయొచ్చు. సేమ్ వెల్లుల్లి కూడా ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని ఓన్లీ 5 వెల్లుల్లి రెబ్బలు తీసుకోండి. టోటల్ వెల్లుల్లి కాదు, వెల్లుల్లి రెబ్బలు తీసేసుకొని దాన్ని దంచేసి వాటర్లో యాడ్ చేసేసి ఇచ్చేయండి. చాలామంది చెప్తున్నారు పచ్చిమిర్చి, మిరియాలు అవన్నీ కూడా ఇవ్వచ్చా అండి, పెస్ట్కి చాలా మంచిది అని అంటున్నారు అనేసి. సో పెస్ట్కి ఘాట్నెస్కి పెస్ట్లు పోవచ్చు, బట్ మొక్క కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఎక్కువ ఘాటునెస్ అందులో హెవీగా ఉండడం జరుగుతాయి మిరియాలలో, పచ్చిమిర్చిలో. సో చాలామంది అది యూజ్ చేసేసి మొక్కల్ని కూడా కోల్పోయారు. సో అటువంటి ప్రాసెస్ అనేది మీరు చేయొద్దు. మీరు మోస్ట్లీ ఇప్పుడు నేను చెప్పిన 3 ingredients and plus final ingredient వేపాకు. సో ఈ 4 ఇంగ్రీడియంట్స్ని మీరు యాడ్ చేసేసుకొని మొక్కలకి పెస్ట్ వస్తుంది అని అనుకునే ప్రాసెస్లో, లేదా దానికి టైమింగ్స్ అనేది ఉంటుంది, మంత్లీ ట్వైస్ అలాగా. అంటే పెస్ట్ లేకపోయినా కానివ్వండి, మంత్లీ ట్వైస్ పెస్టిసైడ్స్ మనం ఇచ్చేస్తున్నట్లయితే ముందు జాగ్రత్తగా మన మొక్కలకి పెస్ట్ అటాక్ కాకుండా ఉండడం జరుగుతుంది. సో ఇలా హెల్దీ గ్రీనరీ స్ప్రెడ్ అవుతుంది. ఓకేనా? టోటల్గా మొక్క కొలాప్స్ అయ్యేది పెస్ట్ల వల్లనేనండి. పెస్ట్లు అనేది ఎక్కువగా అయితే ఎదుగుదల అనేది కూడా చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. సో అందుకనేసి ఈ లైవ్లో పెస్ట్కి సంబంధించి కొన్ని ఫెర్టిలైజర్స్ లైక్ టిప్స్ లాగా మీతో షేర్ చేయడం జరిగింది. సో అందరూ విజిట్ చేశారు, చాలామంది విజిట్ చేశారు, బట్ లైక్ చేయలేదు. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఓకేనా?
కోనప్ప రెడ్డి గారు హాయ్, హలో, మాట్లాడండి. హాయ్ అండి, బాగున్నారా? సో కొత్తగా విజిట్ చేసినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి. సో స్టార్టింగ్ నుంచి డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి నేను లైవ్ షాట్ అనేది చూడలేదు, మళ్ళీ డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి మనం చెప్పాల్సింది చెప్పిన తర్వాత చూద్దాం అనేసి ఆగానండి. ఓకేనా? సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నేను మల్లెపూలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మల్లెపూలను కూడా చూపిస్తాను రండి. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు ఎంత డిస్టర్బెన్స్గా ఉందో. సో ఇవన్నీ కూడా మార్నింగ్ గాలి వల్ల సో ఈ ఆకులన్నీ కూడా ఎండిపోయిన ఆకులు, మన జామ చెట్టుకున్న ఎండిపోయిన ఆకులు మొత్తం కూడా ఇక్కడ పడడం జరిగింది. సో ఆఫ్టర్ లైవ్ మనం ఇదంతా కూడా క్లీన్ చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీనింగ్ ఉంటేనే సో ఎక్కువగా హెల్దీ వాతావరణం అనేది మన మొక్కల మధ్య కూడా ఉండడం జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇవన్నీ కూడా నేను కట్ చేసి ఇచ్చేసాను మల్లె పువ్వులు మొత్తం కూడా. సో ఇదిగోండి ఇక్కడ. సో ఇవన్నీ కూడా అక్కడ పడున్నాయి. సో ఇవి మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. జస్ట్ ఇక్కడ నుంచి మనము కొంచెం పించింగ్ ప్రాసెస్ చేసేసుకుందాము, మనకి మళ్ళీ స్టార్ట్ అవుతాయి ఇవన్నీ కూడా. సో ఒక్క ఫ్లేవర్ ఉంచాను చూడండి, స్మెల్ అదిరిపోతుంది, చాలా బాగుంది స్మెల్. విజయభారతి గారు hello Najara, how are you? బాగున్నానండి. ఈ మధ్య మీ గురించి కొంచెం అంటే మీరు లైవ్లో రావట్లం లేదు అనేసి కొంచెం అంటే ఆలోచించాను, ఏంటి విజయభారతి గారు ఏమైపోయారు అనేసి. సో ఫైనల్లీ విజయభారతి గారు టుడే మన లైవ్ని విజిట్ చేశారు, చాలా thanks అండి. After long time. అవునండి, నేను అదే చెప్తున్నాను. సో మీరు బిజీ అయిపోయారు, సమ్మర్ కదా, మీరు పిల్లలతో బిజీ అయిపోయి ఉంటారు. సో ఆఫ్టర్ that once ఛానల్ని విజిట్ చేసి లైవ్ని పూర్తిగా చూడండి. సో నేను లైవ్ క్లోజ్ చేసేస్తున్నాను. సో చాలా సేపు అయింది. జస్ట్ పెస్ట్కి సంబంధించి కొన్ని టిప్స్ అనేవి మనము మాట్లాడుకోవడం జరిగింది. సో విజయభారతి గారు అవును తెలుసండి, నాకు అర్థమైపోయింది. మీరు ఒకరోజు లైవ్లో షేర్ చేసుకున్నారు కదా. సో సమ్మర్ కదా, అందరూ బిజీ అయిపోయి ఉంటారు అని అనుకున్నాను. సో ఇంకా 2 మెంబర్స్ ఉన్నారు, ఆ 2 మెంబర్స్ కూడా బిజీ అయి ఉంటారు సమ్మర్ అని. సో రిలేటివ్స్తో వాళ్ళందరితో, ఓకేనా? సో టుడే లైవ్ ఇది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మన ఛానల్లో చాలా ఆర్గానిక్, ఎవ్వరు కూడా ప్రిపేర్ చేయని విధంగా న్యూట్రిషన్స్ వాల్యూస్ని మనం చెప్పడం జరుగుతుంది. వాటి యొక్క డీటెయిలింగ్ అనేది కూడా ఎవ్రీ వీడియోస్లో అండ్ మోస్ట్ ఆఫ్ the అంటే లైవ్లో నేను మీతో షేర్ చేయడం జరుగుతుంది. చాలామంది దగ్గర కూడా మందారం ప్లాంట్స్ అనేవి చాలా ఇదిగా ఉన్నాయి. సో మనము లైవ్లో ఇంత క్లియర్గా చూపిస్తున్నామంటే ఆ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఎంత మంచిగా వర్క్ అవుతున్నాయి అనేసి మీరు చూడొచ్చు. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. విజయభారతి గారు మళ్ళీ కలుద్దాం. సరేనండి. సో టుడే లైవ్ ఇది ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా ఇంకా మీకు గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫెర్టిలైజర్స్ గురించి, ఇంకా మొక్కలను ఎలా అంటే ఏ టైప్ ఆఫ్ టిప్స్ ఏదైనా కానివ్వండి, మీరు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకున్నట్లయితే గార్డెనింగ్కి రిలేటెడ్ మాత్రమే, ఓకేనా? సో మీతో షేర్ చేయడం జరుగుతుంది లైవ్స్లో, వీడియోస్లో, ఓకేనా? సో ఆ రీసెంట్ వీడియోస్ని చూడండి, అందులో ఉన్న ఫర్టిలైజర్స్ అనేవి యూటిలైజ్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Najara Vlogs, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.